ఒకసారి మీరైతే చూడొచ్చండి, ప్రవాహం అయితే అసలు దారుణం అండి. అసలు ఎలా ప్రవహిస్తుందో చూడు వాటర్ అయితే. అసలు మొత్తం టోటల్ అక్కడ ఉన్నటువంటి నర్సరీ కనబడుతుందా, ఆ నర్సరీ కూడా మునిగిపోయినటువంటి దృశ్యం అండి. ఇదన్నీ కూడా పొలాలే అండి, ఇవన్నీ కూడా పొలాలే. పొలాలన్నీ కొట్టుకుపోవడం జరిగింది. రైతులందరికీ కూడా తీరని నష్టాన్ని అయితే కనబరిచిందని అయితే నేను అంటున్నాను. ఈ తుఫాన్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు ఇంతలా వర్షం వస్తుందని చెప్పేసి. చాలా దారుణాతి దారుణంగా వర్షం పడి మనకైతే ఈ యొక్క పంట నష్టాన్ని అయితే గట్టిగా చేసింది. సో మన తోట కూడా మునిగిపోయిందని చెప్పేసి అయితే అన్నారు. మరి చూద్దాం, మనం పోయి ఒకసారి అయితే చూద్దాము మరి ఎంతవరకు నిజమో ఇది కూడా మనం అయితే ఒకసారి చూద్దామండి. సో మన తోట కూడా మునిగిపోయిందని అయితే అనడం జరిగింది. సో వీడియో తీయడానికి అయితే చాలా కష్టపడుతున్నానండి. సో మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. సో నా కష్టానికి తగ్గట్టుగా ఒక లైక్ ఇచ్చుకోండి. కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అండి. సో దారుణాతి దారుణం అని అయితే చెప్పుకోవచ్చు. మొత్తం కూడా ప్రవాహమే చూడండి. ఓ my God, అసలు ఎక్స్పర్ట్ చేయలేదండి. రైతుల కంట ఎప్పుడు కన్నీరే ఉంటుంది. దేవుడు ఎప్పుడు కూడా మనం వర్షం వర్షం అని అనుకుంటాం, తీరా వర్షం పడితే ఈ విధంగా ఉంటుందని కూడా మనం అయితే దానికి అసలు దారి ఉందా లేదా అన్నది కూడా నాకు అర్థమైతలేదు. సో ఇక్కడ నుంచి మనం అయితే మన తోటకైతే వెళ్ళాలండి. సో ఒకసారి చూద్దాము అసలు దారి ఉందా పోవడానికి. ఓకే, దారి అయితే ఉందండి. సో మొత్తం కూడా కమ్ముకొని పోతుంది. ఈ దృశ్యాన్ని అయితే అందరూ కూడా చూడాల్సిందే ఖచ్చితంగా. ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కూడా చూడవలసినటువంటి వీడియో ఇది. వర్షం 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 అనడం జరిగింది. తీరా చూస్తే వర్షం ఇంతలా వరకు ఇదయింది. ఇదిగో ఈడు మా మామగాడు లంజోడుకు, వీడు మొత్తం వర్షంలోకి ఇటు తిరుగుతా ఉండు. వీడిని వంగబెట్టి కొట్టండి వీడిని. ఏంటి మామ మారు వాడి సాటి వాడి సంజాదే మారు వాడిని చేస్తా, ఓయ్ మారు వాడిని చేస్తా, మారు వాడిని చేదరా. అసలు దారుణంగా అయితే వర్షం పడదండి. ఇంతలా వర్షం పడుతుందని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా దారుణంగా అయితే, దారుణం అంటే దారుణంగా పడ్డది. మొత్తం వరదలు కొట్టుకుపోయి పొలాలు అయితే పోవడం జరుగుతుందండి. అసలు మన తోట ఉందా ప్రే లోతు సరే ఉందా పోయిందా అన్న విషయాన్ని గురించి కూడా మనం అయితే ఒకసారి చూద్దాము. సో ఫోన్ తడుస్తుంది అయినా కూడా మీకు ఇన్ఫర్మేషన్ అందియాలన్న ఒక చిన్న ఉద్దేశంతో నేనైతే వీడియో అయితే తీస్తున్నానండి. సో ఖచ్చితంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చుకోండి అండ్ మీ తోటి రైతులకైతే షేర్ చేయండి అండి. చూద్దాం అసలు ఏ విధంగా ఉంది అన్న అంశాన్ని అయితే మనం పరిశీలిద్దాం. కానీ ఇంతలా వర్షాలు అనేవి, వర్షం రావాలి కానీ ఒక సడన్ సిచ్యువేషన్ వరకు రావాలి, కానీ ఇంతలా మనకు వస్తే కనుక మనం ఈ విధంగా దుష్పరిణామాలను చూడాల్సి ఉంటుంది. సో చూద్దాం, మన చేసేదేముందండి, మన చేతిలో ఏముంది, అంతా దేవుడి చేతిలో ఉన్నటువంటిది. వర్షం మన చేతిలో అయితే ఉండదు కదా. మరీ దారుణంగా వర్షం అయితే పడుతుందండి, చాలా దారుణంగా అయితే వర్షం అయితే పడుతుంది. అసలు నా పొలాలు కూడా మొత్తం మునిగిపోయి ఉంటాయి మేబీ. అరే రా, ఏ మామా మార పైప్ రా, నా పైప్ ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి కొట్టుకోరుందండి. ఇది నా పైప్ అండి, మారు పైప్ రాయి, ట్యూబ్ మారదురా, మారు కూడా వచ్చారా? వాయ్యా రామచంద్ర, ఈ
<laughs>
విధంగా మొత్తం రోడ్డు కూడా బ్లాక్ అవడం జరిగిందండి. మీరు చూడొచ్చు, చాలా దారుణం అండి. సో పైపులు ఎక్కడెక్కడో పైపులు, నా పైపే అనుకుంటున్నాను, మరి ఎక్కడ పైపో తెలియదు కానీ మొత్తం కొట్టుకురావడం జరిగింది. ఓ my God, మొత్తం ఇవన్నీ పొలాలే అండి. మీరు చూడొచ్చు, మీకు కావాలంటే క్లియర్గా మంచిగా ఉన్నప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను నేను. ఇవన్నీ కూడా పొలాలే, మొత్తం కూడా పొలాలే అండి, ఒక్కటి ఇది కాదు, మొత్తం పొలాలే, అన్నీ పొలాలే. అసలు ఇంత దారుణంగా వర్షం పడుతుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇటుపక్క ఏం లేదండి, ఇక ఈ రోడ్డు దాటి ఏం రాలేదు. సో నా తోట దగ్గర వచ్చిందని అయితే రైతు ఫోన్ చేసి అయితే చెప్పారు నాకు. మరి ఏముందో ఏమో మరి అవగాహన తెలియదు, చూద్దాం పోయి. ఇవన్నీ కూడా మొత్తం కూడా పొలాలే అండి, మొత్తం మునిగిపోవడం జరిగింది. ఈ విధంగా వచ్చినటువంటి పొలాలన్నీ కూడా ఇప్పుడు మునిగిపోవడం జరిగింది. చూద్దాం అసలు ఎలా ఉంది మొత్తం. సో ఇది తోటి రైతులందరికీ కూడా షేర్ చేయండి అండి, మీ తోటి రైతులందరికీ కూడా షేర్ చేయండి, మర్చిపోకండి, ఖచ్చితంగా షేర్ చేయండి. ఓ my God, తోటంతా కూడా మునిగిపోవడం జరిగిందండి క్లియర్గా, మోటార్ కూడా మునిగిపోవడం జరిగింది. అసలు ఈ అధ్వానమైనటువంటి పరిస్థితిని అయితే చెప్పుకోవచ్చు మనము. రామచంద్ర,
ఏమి చేయాలి, నా బతుకు అట్లా అయిపోయింది.
మీరు ఒక్కసారి చూడండి అండి, ఇది మన తోట ఎంత దారుణంగా మొత్తం మునిగిపోయిందండి.
మునిపాలు అయిపోయినాయి అబ్బా.
టోటల్ ఒక
నా తెల్లు తారి బిందు నాకొచ్చి మన బిందు నాకొచ్చి కాయ కరువు తెలు బతు మన
మొత్తం మునిగిపోయిందండి అసలు. ఇదండి మన లొకేషన్, చూశారు కదా మీరు ఎప్పుడు నేను వీడియో చేసేటువంటి లొకేషను పూర్తిగా కూడా నీళ్ళతో నిండిపోయింది. మరి
అబ్బా
ఇంతవరకు మొత్తం కూడా ఇది పోయినట్టే అనుకోవాలిగా, మన చేతిలో లేనట్టే. ఒకటి ఇవాళ ఒకవేళ మళ్ళీ ఇమీడియట్గా పొద్దున కల్లా రాత్రి కల్లా మనకు కవరప్ అయితే మాత్రం మన చేతికి అందేటువంటి అవకాశం ఉంటుంది అందులో కూడా కొంతవరకు, లేదంటే పోయినట్టే అండి 100%. ఒకసారి చూడొచ్చు మీరు, చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఇది. ఇంతలా వర్షం పడుతుందని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
రాకపోకలు బంద్ అయినట్టు.
ఓ ఓ my God,
ये ताटू भी
ఈ మాటూబ్గా చూడండి అండి, మొత్తం పొలాలండి. ఇది నా వరి పొలం అండి. ఇక్కడ ఇది నా వరి పొలము. ఈ వరి పొలం అంతా కూడా మునిగిపోవడం జరిగింది. ఇటు చూసుకున్నట్లయితే ఇదంతా కూడా ఇప్పుడు తోట, ఇది తోట కూడా మునిగిపోవడం జరిగింది. ఒక 20 గుంటల వరకు అయితే పైన బాగుంది కనబడుతున్నటువంటి ఆ పైన 20 గుంటల గడ్డ చూడండి, ఆ గడ్డ వరకు మాత్రమే బాగుంది. మిగతా ఇదంతా కూడా 20-30 గుంటలు మొత్తం మునిగిపోవడం జరిగిందండి. మీరు ఒకసారి చూడొచ్చు.
ఓడికి వాడి
ఓ my God, ఇంతలా ఈ విధంగా వర్షం పడుతుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదండి. మొక్కజొన్నలు కూడా పూర్తిగా మునిగిపోవడం జరిగింది. మీరు అక్కడ కానీ దృశ్యం అయితే చూడొచ్చు. ఇదంతా కూడా మొక్కజొన్న, అక్కడ ఆ మొక్కజొన్న అంతా కూడా చూడండి చివరి వరకు మునిగిపోవడం అయితే జరిగింది. పైన పూత మాత్రమే కనబడుతుంది.
మక్క అగరో మా వాడికి వెళ్ళరు మరా
మక్క వాడికొని మక్క సారి బురాగ మక్క మొత్తం ట్యూబ్ కొట్టుకురావడం జరిగిందండి. బాబా బాబా దారుణం అండి, చాలా అంటే చాలా దారుణం ఇది. హాయ్ హలో నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఈరోజైతే చాలా బాధాకరమైన రోజు అని అయితే చెప్పుకోవచ్చు అండి నాకైతే. సో చూడొచ్చు మీరు, ఇది మన తోట, మీకు చూపించాను కదా ఈ తాడి చెట్టు, ఆ తాడి చెట్టు లొకేషను. సో ఇదంతా కూడా మునిగిపోవడం జరిగిందండి. సో లోపలికి వెళ్దాం అనుకున్నా కూడా మొత్తం కూడా నీళ్ళు వచ్చేసాయి. చూసుకోవచ్చు వరద నీరుతోటి ఏ విధంగా ఉందో, మొత్తం పొలాలన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. తోట దగ్గర దగ్గర 30 గుంటల వరకు మునిగిపోవడం జరిగిందండి. ఒక 30 గుంటల వరకు అయితే పైన గడ్డ బాగుంది. సో కానీ మిగతాదంతా కూడా మునిగిపోవడం జరిగింది. మీరు ఒకసారి చూసుకోవచ్చు, ఇదంతా కూడా తోట వేసినటువంటి ప్లేస్ ఇది. బావి కూడా మునిగిపోవడం జరిగింది మోటార్తో సహా. మీరు ఒకసారి గమనించుకోవచ్చు. చాలా బాధాకరమైనటువంటి రోజు అండి. సో ఇంతలా వర్షం పడుతుందని అయితే అనుకోలేదు. ఇంత దారుణంగా రాత్రికి రాత్రే ఇంతలా వరద వస్తుందని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. సో ఇటు పక్కన చూసుకుంటే మనకు కాలువ అండి. ఇది మనకు వచ్చేసి మనకు ఎక్కడి నుంచి వస్తుంది మామ? ఇది ఏం కాలువ అంటారు దీన్ని?
ఏరు పాకాల ఏరు
ఏమేరు? పాకాల ఏరు. సో ఇక్కడ పక్కన మనకు పాకాల ఏరు ఉంటుందండి. సో ఈ పాకాల ఏరు నుంచి వచ్చినటువంటి వరద మొత్తం కూడాను ఇలా ఈ విధంగా మొత్తం రిటర్న్ అంటే ఎదురు తన్ని మొత్తం ఈ విధంగా నిండిందండి. మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇంత దారుణంగా ఇంత వరద వస్తుందైతే రాత్రికి రాత్రి అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా దారుణమైనటువంటి వర్షం పడ్డది. సో ఈ సంవత్సరం భారీ నష్టాన్ని అయితే కనబడుతుందని అయితే చెప్పుకోవచ్చు. సో అనుకోలేదండి, చాలా బ్రహ్మాండంగా నాటుకుంది నార అయితే. మీకు చూపించాను కదా మన వీడియోలో, వేసిన మొక్క వేసినట్టుగా నాటుకోవడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ఆ పైగడ్డ కంటే ఇక్కడైతే బ్రహ్మాండంగా ఉంది నారు. కానీ ఈ విధంగా మనల్ని ఇంతలా వర్షం మోసం చేస్తుందని అయితే అనుకోలేదు. సో ఈ ఏరు ఈ విధంగా వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు.
నారదా పోయింది నారసం కూడా
నారు కూడా చూసుకోవచ్చు మీరు, మన నారు మట్టు కూడా మీరు చూసుకోవచ్చు. ఒక్క నిమిషం మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇది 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 మన నారు మట్టు అండి. ఒకసారి చూడండి, అక్కడ కనబడుతుంది చూసారా? ఆ నారు మట్టు కూడా మునిగిపోవడం జరిగింది పూర్తిగా.
అసలు ఏది కూడా అర్థమవుతలేదు, ఏ స్టెప్ తీసుకోవాలో కూడా అర్థమవుతలేదు నెక్స్ట్. సో మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను ఏరు ఏ విధంగా ప్రవహిస్తుందన్న దాన్ని కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. మీరు వీడియో అయితే పూర్తిగా చూడండి అండి. సో ఇంతటి వర్షంలో కూడా నేను కష్టపడి మీకోసం వీడియో అయితే తీసి చూపిస్తున్నానండి. సో ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి అండ్ మీ తోటి రైతులకు కూడా షేర్ చేయండి అండి. సో ఇలా పలానా పరిస్థితి ఇక్కడ ఈ విధంగా ఏర్పడిందన్న అంశాన్ని కూడా గురించి కూడా ప్రతి ఒక్క రైతులకైతే తెలవాలని నేనైతే కోరుకుంటున్నాను. సో ఈ విధంగా మొత్తం కూడా వర్షం నీళ్ళతో నిండిపోయిందండి. ఇదంతా కూడా నా వరి పొలం అండి. వరి పొలం మొత్తం కూడా ఒక చుక్క కూడా కనబడతలేదు. సో తోట అయితే సగం పోవడం జరిగింది. సో ప్రతి రైతుకి తెలిసేలా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, ఖచ్చితంగా మర్చిపోకండి. మీకు వీడియో క్లియర్గా అయితే చూపిస్తాను, మీకు మీ వరద ఏ విధంగా వస్తుంది, ఎంతలా వరద ప్రభావిస్తుంది అన్నది కూడా మీకైతే క్లియర్గా చూపిస్తాను. కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, thank you so much for watching. మీరు ముందు చూడండి వీడియో మొత్తం కూడా, మీకు టోటల్గా కూడా మీకు వరద ప్రవహిస్తున్నటువంటి తీరును మీకైతే చూపిస్తాను. మొత్తం అందరి పొలాలు ఏవి పడితే అసలు మొత్తం తీరని నష్టాన్ని అయితే కనబరిచిందండి. మీరైతే చూడొచ్చు, మీకు చూపిస్తాను చూడండి. ఇంతలా వర్షం ఈ విధంగా వస్తుందైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి.